సిర్పూర్ ప్రజలారా, అందరికీ నమస్కారం. ఈరోజు రైతులు మన సిర్పూర్లో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే యూరియా అనేది చాలా కొరతగా ఉన్నది. మరి మన తెలంగాణ రాష్ట్రానికి దాదాపు 9.80 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేంద్ర ప్రభుత్వం నుండి సరఫరా కావాల్సి ఉంది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరి మిగతా రాష్ట్రాలలో యూరియాను మంచిగా పంపించారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి కేవలం 4 నుండి 5 లక్షల మెట్రిక్ టన్నుల వరకు యూరియా మాత్రమే పంపడం ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఈ సిర్పూర్ నియోజకవర్గంలో మిత్రులారా, ఒకవైపేమో రైతులు సరైన సమయానికి ఈరోజు యూరియా అందకుండా పంటలు ఈరోజు నష్టపోయే పరిస్థితి ఉన్నప్పుడు, మరి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకుడు పాల్వాయి హరీష్ బాబు గారు ఒక డ్రామాకు తెరలేపినాడు. ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే ఉన్నది. ఈ యూరియాని సరఫరా చేసేది కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రాలకు ఈరోజు సరఫరా చేస్తాయి. మరి ఇదే సిర్పూర్ యుగంలో ఇంకొక ఎంపీ ఉన్నాడు, గోడం నగేష్ గారు, బీజేపీ నాయకులే. వీళ్ళిద్దరు కూడా ఈ సిర్పూర్ నియోజకవర్గానికి ఏనాడు కూడా మాట్లాడింది లేదు రైతుల కోసం. మరి మార్చి నెలలోనో అంతకంటే ముందుగానే, మరి ఈ వర్షాలు రాకముందే, ఈ పంటలు వేయకముందే మరి రైతులకు ఇబ్బంది పడతాయి కాబట్టి వీళ్ళిద్దరు కలిసి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు చేయాల్సిన అవసరం ఉండే. మా రైతాంగానికి సరైన సమయానికి యూరియా కావాలి, లేకుంటే మా రైతులకు ఇబ్బందులు వస్తాయని చెప్పేసి ముందుగానే బీజేపీ నాయకుడు అయిన పాల్వాయి హరీష్ బాబు గారు, అదేవిధంగా ఎంపీ గోడం నగేష్ గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడితే ఈరోజు రైతులు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసే వాళ్ళ, రైతులకు ఇంత ఇబ్బంది జరిగేదా? ఏం ముఖం పెట్టుకుని ఈరోజు బీజేపీ నాయకుడు పాల్వాయి హరీష్ బాబు ఈరోజు రోడ్ల మీద నువ్వు ధర్నా చేస్తున్నావు? నిన్ను ధర్నా చేయడానికా మేము ఓట్లేసి గెలిపించేది? పొద్దున లేస్తే ధర్నా చేస్తావు, ఇంకొక పొద్దున లేస్తే దీక్షలు చేస్తావు. నువ్వు దీక్షలకే ఎమ్మెల్యే అనుకుంటున్నావా, లేకపోతే ఒక ప్రజాప్రతినిధి, ఒక అధికారం కలిగినటువంటి ఎమ్మెల్యే అనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించాలి. మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. ఒక ప్రజల కష్టాలు, రైతుల కష్టాలు తీర్చలేని అధికారం దేనికోసం? మేము ధర్నాలు చేస్తాం, రైతులు ధర్నాలు చేస్తున్నారు, నువ్వు కూడా ధర్నా చేస్తూ ఉంటే రైతులకు ఒక అధికారం కలిగినటువంటి 2 లక్షల మంది ఈరోజు ఈ ప్రాంతంలో ఈరోజు మీకు ఓట్లేసి గెలిపించిండ్రు, మిమ్మల్ని నమ్ముకున్నారు, రైతాంగం నమ్ముకున్నది. కానీ మీరు కూడా వచ్చి ఈరోజు రోడ్ల మీద ధర్నా చేస్తూ ఉంటే మీకు, రైతులకు, మాలాంటి యువకులకు, మాలాంటి నాయకులకు ఏదైనా తేడా ఉన్నదా? మీరు కొట్లాడాల్సింది, మీరు చేయాల్సింది ఒక అధికారం కలిగిన ఎమ్మెల్యేవి నువ్వు, ఒక జాతీయ పార్టీ బీజేపీ ఎమ్మెల్యేవి. మీరు నీ జోడెద్దన్నావు కదా, ఏనాడు కూడా ఈ పాల్వాయి హరీష్ బాబు గారు, గోడం నగేష్ ఎంపీ గారు ఏనాడు కూడా కేంద్ర ప్రభుత్వం చర్యలు సంప్రదింపులు చేయలే. ముచ్చటేందంటే ఎవరిని వీళ్ళు కలవరు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ మాట వింటలేదు, కేంద్ర ప్రభుత్వమే వీళ్ళ నాయకుల, వీళ్ళ బీజేపీ కేంద్ర నాయకుల వీళ్ళ మాటలు వింటలేరు. ఇక రాష్ట్ర ప్రభుత్వం వింటదా వీళ్ళ మాటలు? ఇక మన నియోజకవర్గం ఇట్లా తయారైంది. ఈరోజు పక్క నియోజకవర్గంలో కంటే మా మిత్రులు ఫోన్ చేసి, ఏందన్నా మీ బీజేపీ ఎమ్మెల్యే పొద్దున లేస్తే టీవీలలో కనబడుతున్నాడు, పొద్దున లేస్తే ధర్నా అంటాడు, పొద్దున లేస్తే రాస్తారోకో అంటాడు, పొద్దున లేస్తే దీక్షలు అంటాడు, ఏందన్నా ఇది? ఒక ఎమ్మెల్యే ఆయన, ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి పనిచేయాలి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి పవర్ ఎంత గొప్పదో మీకు అర్థమవుతలేదు, మీ వల్ల పని అవుతలేదు. ఇదా ప్రజలు కోరుకున్నది మిమ్మల్ని? ఈరోజు డ్రామా చేస్తున్నారు మీరు. తెలంగాణ రాష్ట్రానికి 9.80 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేంద్ర ప్రభుత్వం పంపాలి. కానీ కేంద్ర ప్రభుత్వం, మీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసింది. అందుకే యూరియా ఈరోజు కొరత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఇది రైతులకు చెప్తలేవు నువ్వు. నువ్వు ఏనాడైనా రైతాంగం కోసం మాట్లాడినావా? లేదే. మొన్న ఒక దొంగ దీక్ష చేసినావు. ఆ రైతాంగం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో మీరే గత ఎన్నికల్లో మీరు మాట ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం చేసినా చేయకున్నా నాకు ఫరక పడది, కేంద్రంలో మోడీ సర్కార్ ఉంటాడు, పార్లమెంట్లో నేను పోడు భూముల కోసం ఒక చట్టం తీసుకొస్తా, గిరిజనులకు గిరిజనేతరులకు ఇద్దరు కలిపి నేను పోడు పట్టాలు ఇచ్చే బాధ్యత నాది, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, కేంద్రంలో మేమే ఉంటాం, ఒక చట్టమైన చేస్తానన్నారు. కానీ ఈరోజు ఏమెందుకు మొహం మారుతున్నారు? ఆ మాటే మర్చిపోయినారు. ఈరోజు ఒక దొంగ దీక్ష చేసుకుని ఈరోజు రైతుల కోసం నేను ఏదో చేస్తానని చెప్పేసి ఆ దీక్ష కూర్చున్నావు. అసలు జియో 19 049, ఈ గవర్నమెంట్ GO 49 రావడానికి కారణం మీ అనాలోచిత వలన ఈరోజు కొమరంభీం జిల్లాకి, ఈరోజు మా నియోజకవర్గానికి GO 49 కారకులు ఎవరండి? మీరు కాదా? మీ వల్లనే ఈరోజు GO 49 వచ్చింది. మళ్ళీ ఉల్టా మీరు ఈరోజు GO 49 బంద్ చేయాలని చెప్పేసి దొంగ దీక్ష చేస్తున్నారు. రైతులను మీరు మోసం చేస్తున్నారు. ఈరోజు ఎందుకు GO 49 వచ్చిందో నేను చెప్పాలనా? ఇదే అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో మీరు మాట్లాడినారు. ఈరోజు కర్జలి ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో దాదాపు 600 కలప చెట్ల మొక్కలు నరికిళ్ళు. మా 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 అటవీ మొత్తం నాశనం అవుతుంది, మా అడవులు అన్యాక్రాంతం అవుతుంది, ఈ అడవులను దోచుకుంటారని చెప్పేసి అసెంబ్లీలో మీరు మాట్లాడిండ్రు. ఎన్నోసార్లు ఫారెస్ట్ అధికారికి మేము విన్నపం చేసుకున్నా వాళ్ళు పట్టించుకోవట్లేదు అని మీరు అసెంబ్లీలో మాట్లాడినందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం GO 49 తీసుకొచ్చి అటవీ అధికారులను ఈరోజు కట్టుదిట్టం చేసింది. మీ మాటలు కాదా? మీరు ఈరోజు ఆ రకంగా మీరు అసెంబ్లీలో మాట్లాడితే ఈరోజు GO 49 వచ్చేది కాదు. సక్రమంగా బాజాప్తా ఈరోజు రైతులు పోడు భూములు చేసుకునేటోళ్ళు. కానీ మీ వల్ల ఇదంతా జరిగింది. మీరు పోడు భూములకు పట్టాలు ఇస్తున్న వ్యక్తి, మరి ఏమైంది? కేంద్ర ప్రభుత్వం మాట్లాడిరా? కేవలం దొంగ దీక్ష.
రైతులను ముంచిండ్రు. నువ్వు దీక్ష కూర్చున్నావు, ఆ దీక్షకు నీ ఏం చేసినావు? ఆ దీక్షలో నీ పక్కన రైతులు కూర్చోలే, నీ బీజేపీ నాయకులు కూర్చున్నారు. అయినా ఏ ఫారెస్ట్ అధికారి నీ దగ్గరకు వచ్చి దీక్షను విరమించు అని ఏ అధికారిని చెప్పలేదు. అలా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సరిగా దిగివచ్చు కూడా నీ దీక్షకు ఏం మద్దతు ఇవ్వలేదు, నీకు ఏం హామీ ఇవ్వలేదు. ఎందుకు దీక్ష కూర్చున్నావు? మళ్ళా 2-3 రోజులు ఉండి మీ బీజేపీ నాయకులు వచ్చి నిమ్మరసం ఇచ్చి నీ దీక్షను విరమింపజేసిండ్రు. ఆ విరమింపజేసడం వల్ల ఏదన్నా రైతులకు మేలు జరిగిందా నీ దీక్ష వల్ల? లేదే. నువ్వు అట్టిగా దీక్ష కూర్చున్నావు, నీ బీజేపీ నాయకులు వచ్చి నిమ్మరసం ఇచ్చిళ్ళు, నువ్వు కూర్చున్నావు, అయిపోయింది. అదొక డ్రామా. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉన్నదా? మళ్ళీ ఈరోజు ఏం చేస్తున్నావు? మళ్ళీ యూరియా లేదని చెప్పేసి ఇంకో రైతుల కోసం ఏదో నేను చేస్తున్నానని చెప్పేసి ఈరోజు మళ్ళీ నువ్వు రోడ్ల మీద వచ్చి కూర్చున్నావు. కేంద్ర ప్రభుత్వం కదా కదన్నా యూరియా ఇచ్చేది? ప్రజలారా, రైతులారా జ్ఞాపకం చేసుకోండి. ఇలాంటి ఎమ్మెల్యే, పని చాత కాని ఎమ్మెల్యే, రైతులకు మేలు చేయనివాడు, ఇంత బలహీన ఎమ్మెల్యే సిర్పూర్ నియోజకవర్గంలో ఏ మాత్రం రైతులు ఇష్టపడతలేరు, ఏ ఒక్క ప్రజలు కూడా ఇష్టపడతలేరు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గాని ఖచ్చితంగా ఓడగొట్టి సిర్పూర్ నియోజకవర్గానికి ఒక సరికొత్త నాయకత్వం అవసరం ఉన్నది. పాలనలో మార్పు జరగాలి, అధికారంలో మార్పు జరగాలని చెప్పేసిగా రైతులను విజ్ఞప్తి చేస్తున్నా. బీజేపీ నాయకుడు చేస్తున్నటువంటి ఈ దొంగ దీక్షలను ఏ మాత్రం మీరు గైకొనకుండా చెప్తున్నాను. జై భీమ్ అందరికీ.